హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క కబుర్లో ఈవినింగ్ స్నాక్ ఐటమ్ పల్లీలు nuvvula laddu చేసి చూపిస్తాను.
దానికి ఏమేం కావాలో చూపిస్తావు? ఫస్ట్
చూపిస్తాను.
రెడీగా పెట్టుకున్నావు.
అవును లక్ష్మి, పల్లీలు, ఎండు కొబ్బరి, nuvvulu, బెల్లం, నెయ్యి.
ఇప్పుడు ఏం చేయాలి లత?
పల్లీలు వేయించి పెట్టుకున్నాను, ముందే వేయించి పెట్టుకున్నాను.
ముందే వేయించి పెట్టేసుకున్నావు.
పొట్టు తీసుకోవచ్చు, లేకపోతే తీసుకోకపోయినా పర్లేదు, మీ ఇష్టం. కానీ నేను సగం తీసి సగం అలా ఉంచాను, హెల్తీ అని,
అదే అంటే బలం అని, పొట్టు ఉండటం వల్ల బలం అని చెప్పి కొంతమంది తినరు కాబట్టి
బలం అని చెప్పి. ఇష్టపడకపోతే తీసేసుకోవచ్చు.
తీసేసుకోవచ్చు, అది మా ఇష్టం. ఇక
nuvvulu కూడా కొంచెం లైట్గా వేపేసి పెట్టుకున్నాను, ఉంచేసుకున్నాను.
ముందే ఉంచేసుకున్నావు.
ఇప్పుడు మిక్సీ కొడదాం.
మిక్సీలో వేద్దామా?
లక్ష్మి, ఇవి వేయించి పెట్టుకున్నాను కదా పల్లీలు, ఇవి మిక్సీ కొంచెం బరగ్గా పట్టుకుందాం.
ఓకే, మిక్సీ వేద్దామా?
పల్లీలు బరగ్గా కొట్టుకున్నాం మిక్సీలో. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. nuvvulu కూడా వేసుకొని బరగ్గా కొట్టుకుందాం అన్నమాట.
ఇందులోనేసి సరే,
ఇదిగో లక్ష్మి, మిక్సీ కొట్టుకున్నాం, ఇలా బరగ్గా కొట్టుకోవాలి.
ఓకే. ఇప్పుడు అది పల్లీలు, nuvvulu, బెల్లం.
అవును,
ఇప్పుడు ఏం చేద్దాం?
ఇది బౌల్లోకి తీసుకుందాం. ఇందాక కొలతలు చెప్పలేదు కదా లక్ష్మి. ఇప్పుడు ఇవి పల్లీలు కప్పు,
పల్లీలు కప్పు,
కొబ్బరి తురుము కప్పు, ఎండు కొబ్బరి, బెల్లం కప్పు.
ఎండు కొబ్బరి,
అయితే మీకు ఇంకా తీపి ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది.
nuvvulu అరకప్పు వేసావు.
అరకప్పు.
ఓకే, ఇప్పుడు ఏం చేస్తున్నావు అయితే?
ఇదంతా కలుపుకోవాలి.
గిన్నెలో తీసుకున్నావు. ఓహో, కొబ్బరి కూడా ఇందులో వేసేయాలి.
ఇందులో వేసి కలుపుకోవాలి. బాగా కలిసేటట్టు కలుపుకొని. లక్ష్మి ఎంత కలిసింది కదా, ఇప్పుడు నెయ్యి, వేడి నెయ్యి వేసుకుంటూ ఉండలు కట్టుకోవడం, చుట్టుకోవడం.
అదే కరిగిన నెయ్యి
కరిగిన నెయ్యి వేసుకొని ఉండలు చుట్టుకోవడమే.
ఉండలు చుట్టటమా? లత కలుపుకున్నావు కదా.
ఇప్పుడు ఈ కరిగిన నెయ్యి వేసుకొని, నెయ్యి ఉండ కట్టుకోవడానికి వీలుగా అయినంత వరకు,
అవును, నెయ్యి ఎంత కావాలి? ఓహో, ఇది దీని కొలత కాదు.
కొలత ఏం లేదు, మనకు ఉండ అయితే చాలు.
లక్ష్మి, పల్లీలు నువ్వులు laddu రెడీ. టేస్ట్ చూసి చెప్పు.
అట్లాగే.
<laughs> ఇది పిల్లలకి చాలా హెల్తీ ఫుడ్.
అయితే
దీంట్లో బెల్లం, ఐరన్ కాబట్టి ప్రోటీను, కాల్షియం అన్నీ ఉంటాయి కాబట్టి చాలా హెల్తీ అన్నమాట.
చక్కగా ఇది ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు. పిల్లలు వచ్చే ముందు ఒక్క పావు గంట ముందు చేసుకున్నా కూడా అయిపోద్ది అసలు.
చేసి అయిపోతుంది, ఈజీ.
అవును, పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు.
ఇష్టంగా తింటారు. ఇది చక్కగా స్వీటు అన్నీ కదా, బెల్లం కాబట్టి పిల్లలకు కూడా మంచిదే.
అవును, అదే అదేలే. ఇంకా అసలు వాసనే మంచిగా ఉంది అసలు.
<laughs> ఓకే.
టేస్ట్ నేను తర్వాత చూస్తాను. అసలు నోరు కూడా ఊరిపోతుంది అన్నమాట. పిల్లలు కూడా నిజంగా చాలా బాగా తింటారు, నాకు తెలుసు అది.
ఇష్టపడతారు.
ఓకేనా మరి?
ఓకే, మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay, bye bye.
Okay, bye.